Hi viewers, one more recipe. నేను ఇవాళ మా తోటలోని మునక్కాయలతోటి మునక్కాయ నాటుకోడిగుడ్డు కలిపి చేస్తున్నాను. సో మీరు కూడా రెసిపీ చూసేయండి. మీకు కొంచెం స్పైసీగా కానీ ఏదైనా టేస్ట్ డిఫరెంట్గా ఉండాలి అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదంటే ఏదైనా మసాలాలు వేసుకోవచ్చు. సో నేను మాత్రం రెండే రెండు లవంగాలు వేసాను, కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉండడం కోసం స్పైసీగా. సో నాటుకోడిగుడ్డు కదండి, అందుకని వేసాను. సో మీకు నచ్చిన మసాలాలు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర గార్నిష్ చేశాను. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎవరికైనా మునక్కాయలు కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, తప్పకుండా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మా కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాము. సో ఫైనల్గా మా డాడీ డ్యూటీ నుంచి రాగానే వేడి వేడిగా అన్నము, మట్టి కుండలో వండిన అన్నం కూర పెట్టాము. So he enjoyed very well. So నేను కూడా టేస్ట్ చేశాను, చాలా అంటే చాలా బాగా కుదిరింది. నచ్చితే లైక్ చేయండి. Thank you.